హాయ్ ఫ్రెండ్స్, మా కాలనీలో అయితే ముగ్గుల పోటీలు జరిగాయి. అందరూ చాలా బాగా వేశారు. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి ముగ్గులు. ఫస్ట్ 3 ప్రైజెస్ అంటే బాగున్నాయి. 3 ప్రైజెస్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 5000 ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ 3000, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1000 రూపీస్ ఇచ్చారు. మిగతా వాళ్ళందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఇచ్చారు, ఎంటర్టైనింగ్గా ఉండాలని. సో అందరు చాలా బాగా వేశారు. ఫస్ట్ ప్రైజ్ తెలంగాణ థీమ్కి ఇచ్చారండి. అది ఎవరు వేయలేదు. సో యూనిక్గా ఉంది కాబట్టి తెలంగాణ థీమ్కి అయితే ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ వచ్చేసి కలర్ఫుల్గా, నీట్గా, ప్లస్ టైటిల్ బాగా ఉన్నదానికి ఇచ్చారు.
మోస్ట్లీ అందరూ వేసిన ముగ్గులలో కామన్గా ఏంటి అంటే అందరు కుండలు వేశారు, ఇంకా చెరుకుగడలు, సన్ ఒకటి, ఇంకా వచ్చేసి ఆవు, ఇవైతే కామన్గా అందరూ వేశారు. ఇంకా అమ్మాయి బొమ్మ ఇట్లా కలర్ఫుల్గా అమ్మాయిల బొమ్మలు అయితే ఒక 5 ఉన్నాయండి. అందులో ఉన్నది ఒకటి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా ఒకటైతే పికాక్, అది కూడా చాలా బాగుంది. చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే పికాక్, ఇంకా పూర్తిగా అవ్వలేదు, సగంలోనే ఉండింది. చాలా బాగా వచ్చింది, చూసారు కదా. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, ఇదిగో ఇక్కడే తెలంగాణ థీమ్ వచ్చేసి మధ్యలో తెలంగాణ వచ్చింది కదా అది. ఇంకా చుట్టూ ఇంకా దాంట్లో అన్నీ వేశారు, రైతు బొమ్మ ఇంకా అలాంటివి. ఇంకా చూపిస్తాను ఇప్పుడు సెకండ్ ప్రైజ్ బొమ్మని. చూసారు కదా. Happy Pongal, happy Pongal. ఇదేనండి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా పూర్తిగా అవ్వలేదు, అప్పటికే హాఫ్ అయ్యింది. దానికి ఏంటంటే అందరూ వేశారు కానీ టైటిల్ వచ్చేసి చాలా బాగా రాశారు.
దాని టైటిల్ ఏంటి అంటే చేనేత వస్త్రాలలో తెలంగాణ ఆడబిడ్డ అని రాశారు. సో అది చాలా బాగుండింది. Thank you so much friends.